ఎవరు మాట్లాడతలేరు. అరే ఏం జరుగుతున్నది బై తెలంగాణలో? ఇప్పటి వరకు ఆర్టీఐ వేస్తే సమాధానాలు కూడా లేని పరిస్థితి. స్కామ్ జరిగిందండి తెలంగాణలో. తెలంగాణలో అవినీతి జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. నేను చెప్పేది అక్షరాల సత్యం, వినండి మీరే. ఉత్తమ్ జైలుకెళ్లడం ఖాయం. సివిల్ సప్లై శాఖలో అవినీతి, హైకోర్టులో పెద్ది సుదర్శన్ రెడ్డి పీల్. 4 వారాలలో కౌంటర్ దాఖలకు ఆదేశం. రాష్ట్రంలో జరిగిన సివిల్ సప్లై శాఖలో భారీగా అవకతవకలు జరిగాయని బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తుంది. ఈ శాఖలో 1100 కోట్ల ప్రభుత్వ సొమ్ముతో అవినీతి జరిగిందంటూ బీఆర్ఎస్ నేత పెద్ది సుదర్శన్ రెడ్డి దాఖలు చేసిన ఆ పీల్పై శుక్రవారం హైకోర్టు విచారణ జరిపించింది. 4 వారాలలో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వ అధికారులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సివిల్ సప్లై శాఖలో జరిగిన అవినీతిలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి జైలుకు వెళ్లడం ఖాయమని మాజీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేసిండు. ఎన్ని కోట్లండి? 1100 కోట్లు. 1100 కోట్లతో అన్నా అది ఏం స్కామ్ అన్నా 1100 కోట్ల ఏమవుతుంది అనుకుంటున్నారా? ఒక 1100 కోట్లతోనే ఒక జిల్లాను మార్పులు చేర్పు చేయొచ్చు, ఒక పూర్తి స్థాయిలో ప్రభుత్వ దవాఖానాలను బాగు చేయొచ్చు, విద్యా వ్యవస్థను బాగు చేయొచ్చు, యువతకు భరోసా కల్పించే అనేక కార్యక్రమాలు ఉంటాయి. 1100 కోట్ల రూపాయల అవినీతి కాంగ్రెస్లో జరిగితే ఇప్పటి వరకు పెద్ది సుదర్శన్ రెడ్డి న్యాయ పోరాటం చేస్తూ ఉంటే దాని గురించి స్పందించరు. ఏం లేదు ఈడ ఏం లేదు, ఏమున్నది మీరు షెమ్మ చెక్క అరటేసి ఏమైనా కచ్చగాయలు ఆడుకుంటున్నారా? ఒక ఎమ్మెల్యే అండి, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీగా ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఆరోపణ చేసినప్పుడు పూర్తి స్థాయిలో దానికి సంబంధించి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేదా? హైకోర్టుకి వెళ్ళింది, ఇప్పుడు బాగుంటుంది, ఇప్పుడు రచ్చ మంచిగా ఉంటుంది. ఇప్పుడు హైకోర్టులోకి వెళ్ళిన తర్వాత లేదు సార్ మేము ఏం చేయాలి అంటారా, శుద్ధిని శుద్ధ పూసలు అంటారా, బయటపడుతుంది మీ భాగోతం. 1100 కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ఇది ఒకటి మీకు కంటి మీదకి కనిపించే అంశం. కేవలం తెలంగాణ వచ్చిన 8 నెలలలో బయటికి తీసుకొచ్చిన ఈ ఒక్క స్కామ్ మొట్టమొదటి స్కామ్. దాని తర్వాత ఇంకా చాలా స్కామ్లు త్వరలో రాబోతున్నాయి. డిసెంబర్ వరకు తెలంగాణలో జరగబోయే మొత్తం స్కామ్ల లిస్ట్ వస్తుంది. మీరు ఏం టెన్షన్ పడకురి, మీరు ఫరాకు పడాల్సిన అవసరమే లేదు. మొత్తం స్కామ్ ఇప్పటి వరకు తెలంగాణలో 1100 స్కామ్ కోట్లు ఒక్క శాఖలోనే, అది సివిల్ సప్లై శాఖలోనే జరిగింది. ఎందుకంటే గతంలో సివిల్ సప్లై శాఖకు సంబంధించి పనిచేసిరు, దాంతోపాటు పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పెద్ది సుదర్శన్ రెడ్డి చేసిన ఈ పీల్కు సంబంధించి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా దీని తర్వాత మరొక అంశం ఏది? రైతు.